హాయ్ అందరికీ, నేను హెన్నా పెట్టుకుందామని కలిపినా అండి. అడగడం మర్చిపోయినా, యూట్యూబ్కి కొత్త కదా. ఎట్లున్నారు మీరు? అంత బాగున్నారా? అయితే బ్లాక్ హెన్నా వేస్తేనేమో హెయిర్ బ్లాక్ ఉంటుంది మంచిగానే, కానీ సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. ఉన్న హెయిర్ అంతా ఊడిపోతుంది. అసలే మస్తు ఘోరంగా అన్హెల్దీ ప్రాబ్లం వల్ల, హార్మోనల్ ప్రాబ్లం వల్ల మొత్తం హెయిర్ అంతా పోయింది. సన్నగా పిలకలాగా అయింది గింతంత. ఎట్లయినా మంచిదని మొన్న 4 నెలలకు 6 నెలలకు 6 నెలలకు అనుకుంటా, హెయిర్ డ్యామేజ్ అయినాక 6 నెలలకు ఏమో వేసిన మొన్న బ్లాక్ హెన్నా బంజారాస్. ఇక నాకు పోతూ ఉంటే ఆ హెయిర్ అంతా ఎక్కువ లాస్ అవుతూ ఉంటే ఈ సప్పుడేక ఈ హెన్నానే కలిపి పెట్టింది బెస్ట్ అనిపించింది. అంతకుముందు ఎప్పుడన్నా ఒకసారి వేసుకునేదాన్ని. అయితే నేనేం చేసినానంటే నిన్న నైటు, ఒక్క నిమిషం, నిన్న నైటు డికాషన్లో కొంచెం కాఫీ పౌడర్ కూడా వేసి కొంచెం డికాషన్ అందులో కాఫీ పౌడర్ వేసి బాగా మరగబెట్టి దాన్ని ఫిల్టర్ చేసి అనూస్ హెన్నా పౌడర్ ఉంటుంది కదా, ఇదిగోండి చూడండి, అనూస్ హెన్నా పౌడర్, అది నా జుట్టుకు సరిపోయేలాగా కొంచెం కలుపుకున్నా నిన్న నైటే. అయితే కలిపి నైట్ అంతా పెట్టేసుకున్నా. ఇప్పుడు పొద్దున సో ఇంతవరకు మంచిగా నానింది. తెల్ల హెయిర్ ఏదన్నా ఉంటే కొంచెం రెడ్గా అవుతుంది. తెల్ల హెయిర్ చాలా అయిపోయింది నాకు, బాగా అయిపోయింది, బాగా అంటే బాగా అయిపోయింది. సో దాన్ని ఇక చూడండి. సో ఇక ఎట్లయినా మంచిదే, ఇక ఇన్ని రోజులు ఇచ్చిండు దేవుడు హెయిర్ చాలు, ఇక ఇప్పుడున్నా మంచిదే. ఇంకింత ఇంకా మరీ సన్నగా ఇంకా మరీ పీకలాగా అయిందనుకో, ఇక ఇక్కడికి ఇంతంత జానడే ఉంచుతా, ఇక్కడికి పోనీ హెయిర్ వేసుకుంటా. సప్పుడేక రోజు మంచిగా ఒకటే రబ్బర్ బ్యాండ్ ఇట్లా పెట్టుకుంటా, మంచిగా రోజు రెండు జుట్లు వేసుకోవచ్చు, ఇక్కడికి రబ్బర్ బ్యాండ్ ఇక్కడికి రబ్బర్ బ్యాండ్, మంచిగా అట్లా ఆ ప్లాన్ చేస్తా. ఆయనతో ఊడిపోతాయి ఇక. ఇప్పుడు కూడా నాకు దాన్ని అసలు ఉంచాలని లేదు, సప్పుడికి బేబీ కటింగ్ కొట్టించుకుంటా. అయితే మర్చిపోయినా. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటానంటే, హెన్నా అప్లై చేసే ముందు నేను దువ్వెనతోటి మంచిగా కూమ్ చేసుకున్నా అండి. మంచిగా ఇది మంచిగా ఉండాలి, నీట్గా ఉండాలి. మొత్తం ఇట్లా దువ్వేసిన నేను, చిక్కులు లేకుండా. దువ్విన తర్వాత ఈ హెన్నాలో కొంచెము కొబ్బరి నూనె కానీ, మీకు నచ్చిన విటమిన్ ఈ ఆయిల్ కానీ, విటమిన్ ఈ ఆయిల్ కానీ, లేదా కొబ్బరి నూనె కానీ, నా దగ్గర క్యాస్టర్ ఆయిల్ ఉంది. సో 1 or 2 drops లేదా హాఫ్ స్పూను మీకు నచ్చినట్టు. డ్రై అవ్వకుండా మనం పెడతాం కదా, అది డ్రై అవ్వకుండా అన్నమాట. సో నెక్స్ట్ ఇది పెరుగు, హోమ్ మేడ్ కాదు. సో డే 9 తారీఖు దాకా ఉంది డేట్, కనిపించిందో లేదో యాక్చువల్. సో నేను కొంచెం అంటే 2-3 స్పూన్స్, ఇక మనకి ఎంత వీలైతే అంత. ఓకే, నేను చూపిస్తా. ఈ స్పూన్ తోటి ఒక 3 స్పూన్స్ అంతే, ఎక్కువ వేయలేదు నేను. ఇది ఎగ్ వైట్ చూసారా, ఇది ఒకటే వేస్తున్న ఎగ్. అది ఏమవుతుంది అంటే హెయిర్ అంతా మొత్తము బాగా ఊడిపోయి, హెయిర్ మందం కూడా తగ్గిపోయి, మెలకలు మొత్తం ఇట్లా మెలకలు తిరిగిపడి ఇంకా చిక్కులు ఎక్కువ అవుతుంది. ఆ ఉన్న హెయిర్ కూడా ఇట్లా స్ట్రైట్గా ఉండట్లేదు. సో ఎగ్గు పెడితే మంచిగా స్ట్రైట్గా అవుతుంది, కొంచెం మంచిగా సిల్కీగా అవుతుంది. రోజు అనుకుంటాను 2 ఎగ్గులన్నా పెట్టాలి, వైట్ ఎగ్గులు అని అనుకుంటాను, అసలు కుదరతలేదు. ఎట్లయినా మంచిది వేయాలి. ఒక ఎగ్గు వేసేస్తున్నాను ఇట్లా చూడండి. సో మనం ఏమి ఇచ్చినాము అని అంటే అప్లై చేసే ముందట ఏదైనా ఆయిల్, మీకు హెయిర్కి యూజ్ చేసే ఆయిల్, కొంచెం పెరుగు, ఎగ్ వైట్ బాగా లూజ్ అయిందిలా ఇక మొత్తం కారుతుంది కావచ్చు ఇక నా మీద. అందుకనే ఇంట్లో పాత నైటీలు లేవు, ఇది పాతదే కదా నేను వేసుకున్నది, కానీ దానికి అంత రెడ్గా బీట్రూట్ అంటుతుంది. సారీ నేను మర్చిపోయినా, కొంచెం బీట్రూట్ రసం కూడా వేసిన. Sorry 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 sorry, real అసలు నేను అసలుదే మర్చిపోయినా. మీతో మాట్లాడుతూ ఉంటే నాకు కొత్తగా అనిపిస్తుంది. అయితే బీట్రూట్ను చిన్న చిన్న ముక్కలే కట్ చేసి మిక్స్ చేసిన, అందులో జ్యూస్ తీసిన, ఈ టీ కాఫీ పౌడర్ ఉన్నది కదా అందులో వేసేసిన, ఫిల్టర్ చేసిన టీ కాఫీ పౌడర్లల్లో ఈ బీట్రూట్ జ్యూస్ వేసేసిన. వేసేసి ఈ అనూస్ హెన్నా ఓవర్ నైట్ మొత్తం నానబెట్టిన. మీ దగ్గర ఇనుప కడాయి ఉంటే ఇనుప కడాయిలో నానబెట్టుకోండి, ఐరన్ మంచిగా అందుతుంది దీనికి. సో నా దగ్గర ఇనుప కడాయి లేదు, అన్నీ పడేసిన, ఇంట్లో ఏది ఉంచద్దు, వాడిన ఏదైనా ఉంటే ఎప్పుడు పడేస్తూనే ఉంటాను నేను. సో అట్లా పడేసిన అన్నమాట. ఇప్పుడు ఇది మంచిగా ఇట్లా మిక్స్ చేసేసి మొత్తం అప్లై చేసి ఒక 1 hour 1.5 hour మీకు వీలైనంత వరకు ఉంచేసుకోండి. మరీ 2 అవర్స్ అట్లా ఉంచకండి, తర్వాత వాష్ చేయండి, చూద్దాము. సో ఇప్పుడు నేను అప్లై చేస్తా. అప్లై చేసేది మాత్రం ఇక నాకు నేనే అప్లై చేసుకుంటే నాకు ఎవరు చేయరు. ఇట్లా ఇట్లా పాయలు తీసుకొని, ఇగో ఇట్లా పాయలు తీసుకొని ఇట్లా అప్లై చేస్తాను అన్నట్టు నేను. రైట్, ఇగో ఇది కథ.
ఆహా ఎంత చల్లగా ఉన్నదో. కానీ ఇది కడిగినాక అబ్బా ఎంత మంచిగా నిద్ర వస్తుంది తెలుసా, వల్ల మంచి నిద్ర వస్తుంది. ఇగో ఇట్లా వేసుకుంటాను నేను, మరి మీరు ఎట్లా వేసుకుంటారు? ఎవరైనా పెట్టేటోళ్ళు ఉంటే మంచిగా ఉండు. కానీ నాకు బ్రష్ ఉంది అది, కానీ బ్రష్ హ్యాండ్ అంతా అది కాదు కదా, హ్యాండ్ మంచిగా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, మనం ఏంటంటే మెల్లగా పెట్టచ్చు. ఇట్లా పెట్టుకుంటా నేను, మీరు ఎట్లా పెట్టుకుంటారు మరి? ఇది కథ. ఈ తెల్లెంటికలు చల్లగుండా తెల్లెంటికలు కనబడితే ఆంటీ అనబట్టి, పొడుగు జుట్టు కనబడ్డా ఆంటీ అంటారు మస్తు మంది తెలుసా మీకు విషయం. పొడుగు జుట్టు కనబడ్డా కూడా ఆంటీ అంటారు. ఆ మధ్యలో అనిపించేది ఏమో పొడుగు జుట్టు ఉంటే ఆంటీ అంటారు, లేకున్నా మంచిగా అయ్యి ఉండ ఇది అనిపించింది. జుట్టు పోయినాక తెలిసింది నిజంగా ఏదైనా కూడా ఉన్నప్పుడు వాల్యూ తెలియదు, మనిషి అయినా ఏదైనా. ఇట్లా మొత్తం పెట్టేసుకుంటా. సో వీడియో లెంత్ అయిపోతుంది, అందుకే కొద్దిగా మనం కడిగేద్దాము. షవర్ క్యాప్ లేదు ఇంట్లో, సో కవర్ ఉంది, ఈ కవర్తో ప్యాక్ చేసేద్దాము, ఎందుకంటే మొత్తం డ్రై అయిపోతుంది. ఒక 1.5 అవర్ అంటే మన హెయిర్ని బట్టి 1.5 అవర్ అయితే, 1 అవర్ అయితే మస్ట్ అండి. 1 అవర్ వరకు అయితే పెట్టుకోండి. చూద్దాం అయిపోతుందా? యా అబ్బా పక్కా ఎట్లున్నా అంటే అయ్యి బాబోయ్, what a joke యార్. You so ఇదంతా కవర్ చేయాలండి వెనకాల కూడా ఇది ఇట్లా. సో ఇప్పుడు ఈ కవర్ వేసిన కదా, ఇప్పుడు ఇల్లు ఊడవడము, గిన్నెలు కడగడము, క్లీనింగు అది చేస్తా. వంట మాత్రం చెయ్య ఈ వేషంలో, ఓకే? నేను అది అట్లా చేసుకుంటా అన్నట్టు. ఇది ముచ్చట. ఇక నా హెన్నా అయితే ఇట్లా పెట్టుకుంటున్నా. ఎప్పుడో ఒకసారి ఈ మధ్యలో ఊక పెడదాం అనుకుంటాను, అసలు కుదురుతలేదు నాకు. ఇద్దరి పానానికే కుదురుతలేదు అంటాను, ఇంకా పోరగాళ్ళు ఉన్న వాళ్ళ పరిస్థితి అమ్మో. కడిగినాక మళ్ళీ ఒకసారి చూపిస్తా వాష్ అయిపోయినాక హెయిర్ ఎట్లుందనేది. ఒక 1 అవర్ ఇడిచిపెడదాము, ఓకేనా? సరే, కడిగినాక మళ్ళీ ఒకసారి చిన్న వీడియో, దాంతోపాటు అయినా లేకపోతే వేరే అయినా. Okay, bye bye.